అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. తెలంగాణలో కూర్చొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాశనం అవ్వాలని చెప్పి కోరుకుంటున్నటువంటి ఆ రెండు పత్రికలు ఈరోజు కూడా ఎటువంటి వార్తలను రాసినాయి అనేది ఒక్కసారి మనం చూద్దాం. బహుశా భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి రైతుల్ని ఖబర్దార్, జైలుకు పంపిస్తా మిమ్మల్ని అన్నటువంటి సందర్భాలు ఏ రాష్ట్రంలో ఎప్పుడు చూసుండవు. మొట్టమొదటిసారి ఆఖరిసారి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అనేటటువంటి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. యూరియా అడిగినటువంటి రైతన్న ని ఖబర్దార్ అంటా ఉన్నాడు. డిఏపి అడిగినటువంటి రైతన్నని ఖబర్దార్ అంటా ఉన్నాడు. వాళ్ళు ఫేక్ అంట. ఎంత దుర్మార్గం చంద్రబాబు నాయుడు గారు. అన్నం పెట్టేటటువంటి రైతన్న, వరి అన్నం పండించి ఈ ప్రపంచానికి అన్నం పెడుతున్నటువంటి రైతన్నని ఖబర్దార్ జైలుకు పంపిస్తానంటావా? ఎంత తెగించావు చంద్రబాబు నాయుడు గారు. అధికార మదం, అధికార అహం ఏ విధంగా నీ తలకెక్కిందో, ఈవీఎంల పొగరు ఏ విధంగా నిన్ను ఇలా మాట్లాడిస్తూ ఉందో కనపడతా ఉంది రైతుల మీద నువ్వు చేస్తున్నటువంటి మాటలను చూస్తే. ఈరోజు చూడండి బ్యానర్ ఐటమ్స్ ఏదైతే ఆ రెండు నీచాతి నీచమైనటువంటి పత్రికల్లో వేసినటువంటి బ్యానర్ ఐటమ్ చూస్తే, రైతుల ముసుగులో రాజకీయం చేస్తే ఖబర్దార్ చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్. వీళ్ళంతా వైకాపా వాళ్లే, ఎరువుల లారీని హైజాక్ చేసేందుకు ప్రయత్నించారు. రైతుల ముసుగులో వైకాపా కార్యకర్తలు వచ్చి రాజకీయం చేయాలనుకుంటే ఖబర్దార్, మనుషుల పశువుల, తప్పుడు వార్తలు రాస్తే ఖబర్దార్. అంటే యూరియా అడిగినటువంటి రైతన్న నీకు పశువులా కనపడుతున్నాడా చంద్రబాబు నాయుడు గారు? ఇంతకంటే దుర్మార్గం బహుశా ఎక్కడన్నా మనం చూసుంటావా? యూరియా కావాలని చెప్పి గంటల తరబడి లైన్లో నిలబడి ఏదైతే తన ఆవేదనని తన బాధని చెప్తున్నటువంటి రైతన్న నీకు పశువులాగా కనిపిస్తున్నాడా? ఆ వార్త ఎవరన్నా ప్రసారం చేస్తే వాళ్ళు మీకు పశువులా చంద్రబాబు నాయుడు గారు? ఇక్కడ చూస్తే ఆంధ్రజ్యోతిలో ఫేక్ల పని పడతాం, రైతుల ముసుగులో వైసీపీ రాజకీయం, డ్రామాలు చేస్తే జైలుకు పంపుతాం, అన్నదాతలో జగన్ ట్రాప్లో పడవద్దు, ఎరువుల కొరత ఆందోళన అంటూ జరుగుతున్న దుష్ప్రచారాలపై బుధవారం సచివాలయంలో సీఎం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఫేక్ పార్టీ, నేరాలను నమ్ముకున్న పార్టీ విషపు విత్తనాలను చల్లుతుంది. ఇది సిబిఎన్ ప్రభుత్వం డ్రామాలు ఆడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఎరువులు యూరియాపై దుష్ప్రచారం చేసేవారిని జైలుకు పంపుతామని చెప్పి హెచ్చరించారు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రంలో కొందరు క్రిమినల్స్ ఎరువుల విషయంలో దుష్ప్రచారం చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీ ఆంధ్రజ్యోతి, మీ ఈనాడులో యూరియా ఇవ్వండి అయ్యా. ఆంధ్రజ్యోతి ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లో ఈరోజు యూరియా ఇవ్వండి అయ్యా, యూరియా కోసం రైతుల బారులు, ఉదయం నుంచే సొసైటీల వద్ద పడిగాపులు, అవసరానికి సరిపడా అందక అన్నదాతల అవస్థలు, సమయానికి వేయకపోతే దిగుబడి రాదని ఆవేదన, 10 రోజులుగా యూరియా దొరకట్లేదు. ఇది ఆంధ్రజ్యోతి ఈరోజు. ఈనాడులో యూరియా ఏదయ్యా, దుకాణాల దగ్గర రైతులు పడిగాపులు, యూరియా కోసం రైతులు అవస్థలు పడుతున్నారు, ఇదే అదనంగా వసూలు చేస్తున్నారు. వరికి యూరియా డిఏపి చాలా ముఖ్యం, వచ్చిన నెలలో క్షణాల్లో ఖాళీ అయిపోగా వందలాది మంది రైతులు నిరాశగా వెనుదిరిగారు. లంకపల్లి సొసైటీ వద్ద బారులు తీరిన రైతులు, యూరియా కోసం రైతులు బారులు, ఆఖరికి ఒక్కో రైతుకు ఒక్కో బస్తా చొప్పున ఇచ్చి పంపిణీ చేశారు. ఇది మీ పత్రికల్లో వచ్చినటువంటి వార్తే కదా చంద్రబాబు నాయుడు గారు, మీ రెండు విష పత్రికల్లో వచ్చినటువంటి వార్తే కదా. అంటే రైతులు యూరియా కోసం అడిగితే వాళ్ళు ఫేకు అంటే మీ దృష్టిలో మిర్చి రైతు తన ఆవేదనని వ్యక్తం చేస్తూ అయ్యా ఆరుగాలం పండించినటువంటి మిర్చికి గిట్టుబాటు ధర లేదని చెప్పి ఆందోళన చేసినటువంటి మిర్చి రైతన్న మీ దృష్టిలో ఫేక్, లేదంటే వైసీపీ వాళ్ళు. ఏదైతే మామిడి రైతులు మీ దృష్టిలో వైసీపీ వాళ్ళు, లేదంటే ఫేక్ వాళ్ళు, లేదంటే దండుపాళ్యం బ్యాచ్. మీరు మాట్లాడినటువంటి మాటలే. పొగాకు రైతు మీ దృష్టిలో సంఘ విద్రోహ శక్తి. ఏదైతే మీ దృష్టిలో ఏదైతే రైతు అరటి రైతు లేదంటే చీనీ రైతులు ఎవరైతే గిట్టుబాటు ధర కడుతున్నారో ఆ రైతులందరూ ధాన్యం కోసం ధాన్యం కొనుగోలు చేయమని రోడ్డెక్కినటువంటి రైతన్న మీ దృష్టిలో సంఘ విద్రోహ శక్తి. ఇప్పుడు ఎవరైతే యూరియా కోసమో డిఏపి కోసమో లైనుల్లో నిలబడి గంటల తరబడి వేచి చూస్తున్నటువంటి రైతన్న మీ దృష్టిలో ఫేకు, లేదంటే వాళ్ళు పశువులు మీ దృష్టిలో. ఒక ఆయనేమో ఏం అంటే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడతాడు, ఏ దేం తినటానికి వెళ్ళినప్పుడు బఫేలో నిలబట్టలేదా, ఇప్పుడు రైతులు లైన్లో నిలబడితే ఎందుకు గగ్గోలు చేస్తున్నారు, బఫే తినడానికి వెళ్ళినప్పుడు లైన్లో నిలబట్టలేదా అని చెప్పి రైతులను ఉద్దేశించి వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడితే నువ్వేమో ఖబర్దార్ జైలుకు పంపిస్తా, యూరియా కానీ డిఏపి కానీ దొరకట్లేదని చెప్పి ఎవరన్నా మాట్లాడితే వాళ్ళందరినీ జైలుకు పంపిస్తా, వాళ్ళు మనుషులు కాదు పశువులు అంటావా? రైతన్న మీ దృష్టిలో పశువా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతన్న ఏ పాపం చేసుకున్నాడో కానీ మీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ఎంత దుస్థితి రైతన్నకి, రైతును పశువు అన్నటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి మీరే. రైతులను జైలుకు పంపిస్తా, ఖబర్దార్, మీ అంతు చూస్తా, మీరు ఫేక్ గాళ్ళు అన్నటువంటి ముఖ్యమంత్రి మీరు. ఎందుకంటే మీకు ప్రజలతో పని లేదు, ఈవీఎంలతో ముఖ్యమంత్రి అయ్యారు కదా, ఈవీఎం ప్రొడక్షన్లో మీరు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మీకు ప్రజలతో పని లేదు, మీకు ప్రజలందరూ పశువులే మీ దృష్టిలో. రైతన్న పశువు మీ దృష్టిలో, రైతన్న మీ దృష్టిలో ఏదైతే ఫేక్ లేదంటే సంఘ విద్రోహ శక్తులు, దండుపాళ్యం బ్యాచ్ మీ దృష్టిలో రైతులు. ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉందంటే ఇలాంటి దిక్కుమాలినటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా ఈవీఎంల ద్వారా వచ్చిన తర్వాత ఎలాంటి రైతన్నకి ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుందో ఒకసారి గమనించండి. అదే గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఓ మంచి మనసున్న ముఖ్యమంత్రి రైతు భరోసా కేంద్రం ఆధ్వర్యంలో ఏ చిన్న కష్టం కూడా రైతన్నకు రాకుండా చూసుకున్నటువంటి వ్యక్తి 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు. రైతుకు గిట్టుబాటు ధర నుంచి ఏ పంట వేయాలి, ఏ విత్తనం వేయాలి, ఏ ఎరువులు వాడాలి నుంచి మొత్తం సకాలంలో వాళ్ళకి అందించి రైతన్నను రాజుగా జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే రైతును పశువు, రైతు ఫేకు, రైతులు దండుపాళ్యం బ్యాచ్ అంటుంది ప్రస్తుతం ఈ ప్రభుత్వం, వీటికి సంబంధించినటువంటి వేల మీడియా. సో ఎలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందో దయచేసి గమనించండి. రోజుకొక కట్టుకథ అల్లాలి. ఆ కట్టుకథకి నిన్నల్లిన కట్టుకథకి ఈరోజు అల్లిన కట్టుకథకి లింక్ ఎక్కడో చోట కనెక్ట్ చేయాలి. మళ్ళీ ఈ రెండిటికి నీ పక్కకు పెట్టేసి ఇంకో కట్టుకథ అల్లాలి. మళ్ళీ ఆ కట్టుకథకి ఇంకో కట్టుకథకి లింక్ పెట్టాలి. ఈ మొత్తం ఇలా అల్లినటువంటి కట్టుకథలకి ఎక్కడో చోట ఇంకొక చిన్న లింక్ పెట్టేసి ఇది కట్టుకథ చిత్రం అని చెప్పి పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టాలి. ఆ పెట్టిన దగ్గర అడ్డంగా దొరికిపోతారు. ఎన్నిసార్లు దొరికిపోయినా వాళ్ళకి సిగ్గా ఎగ్గా ఇలానే వార్తలు రాస్తూ ఉంటారు. ఈరోజు కూడా వార్త చూస్తే సేమ్ మళ్ళీ ఎలా దొరికిపోయారో ఒకసారి చూడండి. మద్యం కుంభకోణం కేసులో సజ్జల భార్గవరెడ్డి అని పెద్ద హెడ్డింగ్ పెట్టారు. మద్యం కుంభకోణం కేసు, అది మీరు చెప్పిన తప్పుడు లిక్కర్ కేసు, కుంభకోణం కాదు. First point. రెండు, ఇక్కడ రాసి మీరే ఎట్లా దొరికిపోయారో చూడండి. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రద్యుమ్నతో కలిసి ఇన్ఫ్రా కంపెనీ నిర్వహించారు సజ్జల భార్గవ్ గారు. ముడుపుల సొమ్ము రూటింగ్కి వినియోగించారని అనుమానం. కిందేమో సిట్టు దర్యాప్తులో వెలుగులోకి. ఏడేమో వినియోగించారని అనుమానం, ఇక్కడేమో సిట్టు దర్యాప్తులో వెలుగులోకి వచ్చేసింది. వెలుగులోకి వచ్చిందా అనుమానమా అసలు ఏంది మీ కథ ఏంది ఇంతకీ? రాత్రి సిట్టింగ్ ఎక్కువసేపు వేస్తే ఇదే ఇబ్బంది. ఈనాడు కిరణ్ ఇద్దరు కలిసి సిట్టింగ్ వేయట్లే ఈ మధ్య, బూతుకిట్టు నువ్వు ఇద్దరు కలిసి సిట్టింగ్ తక్కువసేపు వేస్తే కరెక్ట్గా వస్తుంది వార్త. ఎక్కువసేపు వస్తే ఏమొస్తుంది? ఆ సిట్టింగ్లో ఎక్కువసేపు కూర్చుంటే వార్త తేడా వస్తుంది కదా. ఇట్లా అదే తేడా మీరు రాసి దొరికిపోయారు. ఇక్కడ చూడండి, ఈ కేసులో నిందితుడైన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అనుమానితుడైన చంద్రపతి ప్రద్యుమ్నతో కలిసి బీమ్ స్పేసెస్ ఎల్ఎల్పి అనే సంస్థలో సజ్జల భార్గవరెడ్డి డైరెక్టర్గా ఉన్నట్టు సిట్టు తేల్చింది. వైకాపా హయాంలో 2021 డిసెంబర్లో ఈ కంపెనీని స్థాపించారని, మద్యం ముడుపుల సొమ్ము రూటింగు, నల్లధనాన్ని వైట్లోకి మార్చడానికి ఈ కంపెనీని వినియోగించారని సిట్టు ప్రాథమికంగా గుర్తించింది. ఇక్కడే దొరికిపోయారు. ఎలా అంటే మీరన్న ఇప్పుడు ఈ బీమ్ స్పేస్ ఎల్ఎల్పి అనేటటువంటి సంస్థ రిజిస్టర్ అయిన మాట వాస్తవం, కానీ వాళ్ళు ఈ యాక్టివిటీ ఏం స్టార్టే చేయలే. అంటే అట్లీస్ట్ బ్యాంక్ అకౌంట్ కూడా లేదు దానికి ఇప్పటి వరకు. బీమ్ స్పేస్ ఎల్ఎల్పి అనేటటువంటి సంస్థ ఇంకా బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకోవాలి. మీరన్న ప్రద్యుమ్న లేదంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, భార్గవ్ రెడ్డి వాళ్ళందరూ కలిసి ఏదైతే వ్యాపారం చేద్దాం అనుకున్న మాట వాస్తవం.
కానీ చేయలే. చేద్దాం అనుకోని కంపెనీని రిజిస్టర్ చేశారు, కానీ వ్యాపారమే చేయలేదు. దానికి సంబంధించిన అసలు యాక్టివిటీ ఏం జరగలేదు. బ్యాంక్ అకౌంటే లేదు. బ్యాంక్ అకౌంటే లేకపోతే లేదండి, బ్యాంక్ అకౌంటే లేని కంపెనీకి వీళ్ళు ఏదో మద్యం ముడుపుల సొమ్ము రూటింగ్ చేశారంట, నల్లధనాన్ని వైట్లోకి మార్చారంట. బ్యాంక్ అకౌంట్ లేకుండా నల్లధనాన్ని వైట్లోకి ఎట్లా మారుస్తారు? ఏ మిస్టర్ కిరణ్, చూసుకోబడ అవసరం. సిట్టింగ్ వేసినప్పుడు సిట్టింగ్ తక్కువసేపు ఉండాలి, ఎక్కువ ఎక్కువసేపు సిట్టింగ్లో ఉంటే ఇదే ప్రాబ్లం. ఆ కంపెనీకి బ్యాంక్ అకౌంట్ లేకపోతే నల్లధనాన్ని వైట్ ధనంగా ఎలా మారుస్తారు? బ్యాంక్ అకౌంట్ ఉండాలి కదా. ఇక్కడే దొరికిపోతారు. రాసి ఇంకా ఏదో కంపెనీలు అన్నీ రాసి మద్యం ముడుపుల సొమ్ముని ఈ కంపెనీల ద్వారా రూటింగ్ చేసినట్టు సిట్ అనుమానిస్తుంది. బ్యాంక్ అకౌంట్లు ఇందాకేం రాశారు, ఇప్పుడేమో అనుమానిస్తుంది, ఇక్కడేమో గుర్తించింది సిట్, ఇక్కడేమో గుర్తించింది. ఓ చాలా కీలకమైన పాయింట్. ఇక్కడేమో నల్లధనాన్ని వైట్లోకి మార్చడానికి ఈ కంపెనీని వినియోగించారని సిట్ ప్రాథమికంగా గుర్తించింది. ఇక్కడేమో మద్యం ముడుపుల సొమ్ముని ఈ కంపెనీల ద్వారా రూటింగ్ చేసినట్టు సిట్ అనుమానిస్తుంది. ఏడేమో గుర్తించేశారు, ఇక్కడేమో అనుమానిస్తున్నారు. ఇక్కడే అడ్డంగా దొరికిపోయి రోజుకు ఒక కట్టు కథ మీరు రాస్తుంది అనేది చూసుకోబడద్దు. మొదటి పేజీలో ఏం రాశారు, రెండో పేజీలో ఏం రాశారు, సిగ్గు శరం ఏం లేదా? ఇట్లాంటి తప్పుడు రాసి ఇక్కడ 600 కోట్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన మోహిత్ రెడ్డి ఎందుకు చెప్పు 6 లక్షల కోట్లు చేస్తారని. తీగలాగితే డొంక కదిలిందంట, ఇక్కడ సిట్ చేస్తే ఎక్కడో వెలిగిందంట, మద్యం సొమ్ములో సోదాలు చేస్తుంటే డొల్ల కంపెనీలు బయటపడుతున్నాయంట, పదుల కొద్ది షెల్ కంపెనీలు గుట్టు రట్టయిన సంగతి తెలిసిందే. ఇక్కడ లిక్కర్ స్కామ్లో అదే జరుగుతుంది, సేమ్ టు సేమ్. అప్పుడు జగన్కి సంబంధించి అక్రమాస్తుల దర్యాప్తులో సిబిఐ అధికారుల అనుభవాలు ఎదురవుతున్నాయి అని చెప్పి ఈడు ఇంకా కట్టుకథలు. ఏది ఆంధ్రజ్యోతి 600 కోట్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం లావాదేవీలు నడిపినట్టు సోదాలు తెలిసింది. సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడు భార్గవ రెడ్డికి లిక్కర్ స్కామ్లో నిందితులతో బంధముందని తేలింది. మనం వెంకటేష్ నాయుడుకి బంధాల్లానే ఉంటాయి బంధాలు. అయినా ప్రద్యుమ్న అకౌంట్లు చెక్ చేద్దాం. ప్రద్యుమ్నకు సంబంధించి నారా లోకేష్కి ట్రాన్సాక్షన్ వెళ్తే ఇది లిక్కర్ సొమ్ము, అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ స్కామ్ సొమ్ము అని చెప్పి నారా లోకేష్ ఒప్పుకుంటాడా? ఒకటి ఒకటి అసలు లింక్ లేకుండా మీ ఇష్టం ఉన్నట్టుగా వార్తలు రాసేసి ఇక్కడే అడ్డంగా దొరికిపోతారు రోజుకు ఒక కట్టు కదల్లి. ఈ పెట్టిందే తప్పుడు కేసు. ఆ కేసు పెట్టినప్పుడు ఇక్కడ గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పి వీళ్ళని ఎవరిని టార్గెట్ చేస్తే వాళ్ళ పేర్లు రాసుకుంటా వెళ్తున్నారనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. మీకు దమ్ముంటే ఇంకా 3.5 సంవత్సరాల టైం ఉంది, సో నిరూపించండి. మీరు ఏదైతే మొన్న 12 అట్టపెట్టలో 11 కోట్లు ఎట్లా దొరికిపోయారో ఈ డబ్బులకి ఆ డబ్బులు మద్యం ద్వారానే వచ్చినాయి అని చెప్పి ఇప్పటి వరకు ఒక్క రూపాయి మీరు ఎస్టాబ్లిష్ చేయాలి. వాళ్ళ సొంత ఆస్తులో లేదంటే వాళ్ళ వ్యాపారాలకు సంబంధించినటువంటి ఆ అకౌంట్లో డబ్బులు ఉంటే దాన్ని దీన్ని అని చెప్పి మసిబూసి మారేడుకాయ చేస్తున్నారు. ఇదిగో లిక్కర్లో కుంభకోణం జరిగింది, దీని ద్వారా ఇదిగో ఈ ఫలానా ఒక 10 లక్షల రూపాయలు ఇదిగో ఈ 10 లక్షలు వచ్చింది, దీన్ని ఈ అకౌంట్లోకి వెళ్ళిందని చెప్పి చూపించిన ఆ డబ్బు అని చెప్పి దమ్ముంటే ప్రూవ్ చేయండి. రోజుకో కట్టు కదల్లి పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్ పెట్టి సజ్జల భార్గవరెడ్డి అని హెడ్డింగ్ పెట్టినంత మాత్రాన ఏదో అయిపోయిందని మీరు అనుకుంటే ఏం కాదు, ఇలానే మీరు అడ్డంగా దొరికిపోతారు. వెలుగులోకి అంటారు, అనుమానము గుర్తించామంటారు, మళ్ళీ అనుమానించామంటారు. ఇక్కడే అర్థమైంది. ఇంకో వార్త, ఆడ కుంభకోణం జరిగింది, ఏడ కుంభకోణం జరిగింది, ఆడ స్కామ్ జరిగింది, మీ బొంద జరిగింది, మీ పోలే జరిగింది, ఇదే వార్తలు. మళ్ళీ వాళ్ళ హెడ్డింగ్, 5 ఏళ్ల అధికారం, అక్రమాలకే సహకారం, వైకాపా హయాంలో డీసీసీబీ పిఏసిఎస్లో భారీ దోపిడీ, అక్రమాల లెక్క 6,000 కోట్ల పైనే, బినామీ పేర్లతో కొల్లగొట్టిన వైకాపా నేతలు. వైకాపా హయాంలో ఆ పార్టీ నేతలు ప్రాథమిక సహకార సంఘాలను సొంత బీరువాల్లో మార్చేసుకున్నారు. రైతుల పేరుతో పెద్ద ఎత్తున రుణాలను స్వాహా చేశారు. లెక్కలేనన్ని అక్రమాలు జరిగిపోయినాయి. 200 కోట్ల అక్రమాలపై విచారణ నడుస్తుంది. 213 ప్రాథమిక సహకార పరపతి సంఘాల పరిధిలో 188 కోట్ల అక్రమాలపైన విచారణ చేస్తున్నారు. డీసీసీబీ సహకార పరపతి సంఘాలకు సంబంధించి దోపిడీ ఇంతకు పదింతలు ఉంది. రైతులకు తెలియకుండా బినామీ రుణాలు తీసుకున్నారు. పాలవెల్లువ, చేదోడు పొదుపు సంఘాల పేరుతో భారీ దోపిడీ చేశారు. 3.5 ఏళ్ళ సమయం ఉంది ఇంకా మీకు అధికారం. దమ్ముంటే ప్రూవ్ చేయండి. ఊరు పిచ్చి వాగుడు, పిచ్చి రాతలు, పిచ్చి కథలు, అక్కడ జరిగిపోయింది, ఇక్కడ జరిగిపోయింది, ఇదే కథలు తప్ప ఏం లేదు. ప్రజల మెదడులో విషాన్ని ఎక్కించాలి వాళ్ళ ప్రయత్నం. ఏడ వందల కోట్ల కుంభకోణం అని, ఆడ వేల కోట్ల కుంభకోణం, ఆడ లక్షల కోట్ల కుంభకోణం, ఒక్కటంటే ఒక్క రూపాయి ఏదన్నా మిస్యూజ్ అయిందని ఎక్కడన్నా చూపించమంటే మళ్ళీ దాని గురించి మాట్లాడరు. ఇప్పుడు కదా జరుగుతుంది అక్రమాలు, ఇప్పుడు కదా జరుగుతుంది స్కాములు. ఉచిత ఇసుక పేరుతో ఏదైతే మట్టి పేరుతో దోపిడీ, ఉచిత ఇసుక పేరుతో దోపిడీ, మట్టి పేరుతో దోపిడీ, బొసక పేకాట స్థావరాలు, ఏదైతే బెల్ట్ షాపులు, మద్యం షాపులు, బార్ల పేరుతో ఒకటా రెండా విచ్చలవిడిగా ఆఖరి కిరాణా దుకాణాల దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తా, ఇష్టాని రీతిలో ఇప్పుడు మీరు చేస్తా, అందులో అక్కడ జరిగిపోయింది ఇక్కడ జరిగిపోయింది అని చెప్పి రోజుకొక కట్టు కదల్లి ప్రజల మెదడులోకి విషయాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం. ఋషికొండను పిచ్చాసుపత్రిగా మారిస్తే మంచిది, గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు మొన్నటిదాకా, ఇప్పుడంటే గవర్నర్ ఇచ్చారు. హుందాతనంగా వ్యవహరించాల్సినటువంటి వ్యక్తి తన స్థాయిని మర్చిపోయి పిచ్చి ప్రేలాపనలు మాట్లాడటం అనేది నిజంగా కూడా బాధాకరం. గవర్నర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు మాట్లాడటం, ఎందుకంటే ఉన్నటువంటి గౌరవాన్ని ఈ వయసులో పోగొట్టుకుంటా ఉన్నారు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు. రిషికొండ ప్యాలెస్ను మానసిక వైద్యశాలగా మార్చి దాన్ని కట్టిన వారిని అందులో చేర్చాలి. విశాఖలోని రిషికొండ ప్యాలెస్ను మానసిక వైద్యశాలగా మార్చి దాన్ని నిర్మించిన వారిని అందులో చేర్చితే వారిలో మార్పు వస్తుందని గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఎద్దేవా చేశారు. వైకాపా ప్రభుత్వం 600 కోట్ల ప్రజాధనంతో కట్టిన ప్యాలెస్ పెచ్చులూడిపోయిందని, ఆ ఖర్చంతా తిరిగి రాదని చెప్పి అన్నారు. అక్కడ ఎవరిని బస చేయకుండా నిద్ర కూడా పట్టదు, అందుకే పిచ్చాసుపత్రిగా మార్చాలి. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన సైకో ముఖ్యమంత్రికి తప్పకుండా సముద్రపు గాలి తగులుతుంది. సైకో ముఖ్యమంత్రి, ఒక గవర్నరు రాజకీయాలు మాట్లాడటం, ఒక వ్యక్తిని సైకో అంటాం, గవర్నర్ అనేటటువంటి స్థాయినే దిగజార్చేశారు. గవర్నర్ స్థాయిని దిగజార్చారు అశోక్ గజపతిరాజు గారు. తక్షణం ఆ పదవిని తప్పుకోవాలి మీరు. నిజంగా మీరు రాజకీయాలు మాట్లాడాలనుకుంటే వచ్చి తెలుగుదేశంలో మళ్ళీ చేరి రాజకీయాలు మాట్లాడండి. గవర్నర్, ఒక రాష్ట్ర గవర్నరు ఒక మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి సైకో అని మాట్లాడటం అని అంటే గవర్నర్ పదవిని దిగజార్చినట్లు లెక్క. ఎవరు ఇప్పుడు పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుతున్నారు? పిచ్చి ఆసుపత్రికి వాళ్ళ రిషికొండనే. అసలు ఏంటి మాటలు? ఈ వయసు, మీ వయసు గౌరవం ఇచ్చి మాట్లాడుతూ ఉంటే ఇంకా కూడా ఇలాంటి మాటలు. దయచేసి ప్రజలు కూడా గమనించండి, ఎలాంటి వ్యక్తులు ఈరోజు తెలుగుదేశంలో ఉన్నారు, అలాంటి వాళ్ళని ఎలా అందలం ఎక్కిస్తున్నారు, ఏ స్థాయిలో కూర్చోబెడుతున్నారు తీసుకొని. జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండలో ప్రభుత్వ భవనాన్ని కడితే అద్భుతంగా, ఏదో మీరు సీలింగ్ నాడు కట్ చేసి ఒకటి లాగేసి పెచ్చులు ఊడిపోయింది. ఓ పని చేయండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేసేయండి. జగన్మోహన్ రెడ్డి గారు మెయింటైన్ చేస్తారు మొత్తం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చేసేయండి. మీకు చేత కాకపోతే అదే లీజుకి ఇచ్చేసేయండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. పిచ్చి ఆసుపత్రికి ఇవ్వాలి. తెలుగుదేశంలో పిచ్చాలకి ఏదైతే సరిపోదు. విశాఖపట్నంలో ఒక 10,000 ఎకరాల్లో కట్టాలి మీకు తెలుగుదేశంలో ఉన్న పిచ్చాలకైతే. కానీ అశోక్ గజపతిరాజు గారు, మీరు గవర్నర్ స్థాయిని దిగజార్చేశారు. తక్షణం రాజీనామా చేయాలి మీరు. మిథున్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఆంధ్రజ్యోతి తప్పుడు వార్త ఏంటంటే, మిథున్ రెడ్డి గారిని పెట్టి హెడ్డింగ్ పెట్టి జైలా అత్తారిల్లా, రాజమండ్రిలో మిథున్ రెడ్డికి సకల సౌకర్యాలు, సెంట్రల్ జైలు అధికారులు జీ హుజూర్, సూపరింటెండెంట్ గదిలోనే ములాఖత్తులు, జైలా అత్తారిల్లా అని ఆశ్చర్యపోతున్నారు. విఐపీలకి సూపరింటెండెంట్ గదిలోనే ములాఖత్తులు ఉంటాయి. విఐపీలకి సూపరింటెండెంట్ గదిలోనే ములాఖత్తులు ఉంటాయి. నీకు అంతగా ఆనందం ఉంటే నువ్వు కూడా వెళ్ళిరా జైలుకి, బూతుకిట్టు, నువ్వు కూడా వెళ్ళి జైలుకి వెళ్ళేసిరా. జైలు అత్తారిల్లా అని అప్పుడు రాద్దు, కానీ జైల్లో నుంచి రాయి, ఒక పేపర్ రాసి నీ వరసలో వస్తారు కదా, జైలు అత్తారిల్లా అని అప్పుడు రాసి పంపించు. జైలు అత్తారిల్లా అంటున్నావు కదా, వెళ్ళమని రోజు చంద్రబాబు నాయుడు గారిని అక్కడే ఉండమను, అత్తారిల్లే కదా, జైలు కాదు కదా అది మీ దృష్టిలో, జైలు కాదు కదా రాజమండ్రి, అత్తారిల్లు కదా. చంద్రబాబు నాయుడు గారిని వెళ్ళరమ్మను, ఆడే ఉండమను, లోకేష్ని కూడా ఆడే ఉండమను, తెలుగుదేశంలో కూడా ఆడే రోజు ఉండమను. బాగుంది కదా జైలు మీకు అత్తారిల్లాగా, మీరు పెట్టిన హెడ్డింగ్లే కదా. సూపరింటెండెంట్ గదిలోనే ములాఖత్తులు ఉంటాయి. మిథున్ రెడ్డితో ఎవరైనా ములాఖత్తులో ఉన్నప్పుడు సూపరింటెండెంట్ గదిని దగ్గరకు ఎవరిని రానివ్వట్లేదు. అక్కడ ఫోన్లో మాట్లాడుకున్నా బయటికి తెలిసే అవకాశం లేదు. ఎవరిస్తారు ఫోను? ఫోన్లు లోపలికి ఎలవ చేయరు. మళ్ళీ ఫోన్లో మాట్లాడుకున్నా ఎవరు అడిగేవారు లేరంట. నువ్వు పైనుంచి ఏమన్నా నువ్వు విసిరేస్తావా బుతికిట్టు? సూపరింటెండెంట్ గారి దగ్గర కూడా బాత్రూమ్ ఉంటే ఆ బాత్రూంలో ఉండి దూరి ఇష్టం వచ్చినట్టు వార్తలు కాక సీసీ కెమెరాలు ఉంటాయి బాత్రూంలో ఉండవాలి, కానీ సీసీ కెమెరాలు సూపరింటెండెంట్ గదిలో ఉంటాయి.
మరి దమ్ముంటే తీయండి సీసీ ఫుటేజ్, ఫోన్లు మాట్లాడారని. రోజుకో తప్పుడు వార్త రాయాలి. జైల్లో ఉన్న సౌకర్యాలు ఉన్నాయంట. చంద్రబాబు నాయుడు గారికి ఏ సౌకర్యాలు ఇచ్చారో మిథున్ రెడ్డి గారికి అదే సౌకర్యాలు ఇచ్చారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో జైలు ఉన్న స్థాయి అధికారి ఏమన్నా కావాలంటే అధికారులకు చెప్పొద్దు, మా పై అధికారులకు నన్నే అడగండి అని చెప్పి చెప్పారంట. నాడు నేడు ఎంతో తేడా, సూపరింటెండెంట్ గారు నాడు బాబుపై కక్ష సాధింపు, ఇంటి భోజనం టీవీ. మీ ఏడుపులేందో మీరేందో రోజు పడి ఏడవటం. జైలు బాగా సకల సౌకర్యాలు అంటున్నారు కదా, నువ్వు కూడా వచ్చే బుతికిట్టు, నువ్వును ఈనాడు కిరణ్ ఇద్దరు కలిసి సిట్టింగ్ వేయండి, బాగుంది కదా జైలు మీకు. ఎంత దారుణమైనటువంటి వార్తలు రాస్తారో చూడండి, ఆత్రం ఆపుకోలేక.